వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వెలలేని నిధి నీవే. వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వెలలేని నిధి నీవే. మానవాళి జ్ఞానమే వైభవముసగే రత్నమే, మానవాళి జ్ఞానమే వైభవముసగే రత్నమే, పాపం చూపే దీపమే మది మంతులు మెచ్చడితే నియ. వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వెలలేని నిధి నీవే. నేనేవరో తెలిపి నాదు జీవితమే మార్చి, నేనేవరో తెలిపి నాదు జీవితమే మార్చి, స్వర్గధామానికి నీవు సరైన మార్గం చూపగలవు. వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వెలలేని నిధి నీవే. కడగండ్లలో శాంతి కరుణించేది నీవేగా, కడగండ్లలో శాంతి కరుణించేది నీవేగా, నిన్ను నమ్మిన వారికి అంతం కూడా ఆనందమయము. వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వెలలేని నిధి నీవే. అన్ని వేళలందును అందించేవు జ్ఞానము, అన్ని వేళలందును అందించేవు జ్ఞానము, నిన్ను ధ్యానించే వారికి ఉన్నతి కలుగును నిక్కముగానే. వేద పుస్తకమా వేద పుస్తకమా వేద పుస్తకమా వెలలేని నిధి నీవే.
అన్ని వేళలందును అందించేవు జ్ఞానము, అన్ని వేళలందును అందించేవు జ్ఞానము, నిన్ను ధ్యానించే వారికి ఉన్నతి కలుగును నిక్కముగానే. వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వెలలేని నిధి నీవే. వేద పుస్తకమా, వేద పుస్తకమా, వేద పుస్తకమా, వెలలేని నిధి నీవే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. జగద్రక్షకుడైన యేసుక్రీస్తు శుభనామంలో సకల మతాలలోని దైవాన్వేషకులకు, సత్యాన్వేషకులకు, సత్యమును ప్రేమించే సజ్జనులకు, ప్రత్యేకించి సత్యము నేనై ఉన్నానని చెప్పిన యేసునాథుని ఆరాధిస్తున్నటువంటి భక్తజన సందోహానికి అందరికీ, ప్రత్యేకించి కల్వరి టీవీ ప్రేక్షకులకు అందరికీ శుభాకాంక్షలు తెలియపరుస్తూ సకల దైవ దీవెనలు మీకు సమృద్ధిగా కలుగునుగాకని ఆశిస్తూ ప్రార్థిస్తూ ఉపదేశానికి ఉపక్రమిస్తున్నాను. ప్రియ మిత్రులారా, రండి, చిత్తగించండి. నేటి మన ధ్యానము కొరకు ఆదికాండము పదకొండవ అధ్యాయము మొదటి వచనాన్ని మాత్రమే చదువుకుందాం. భూమి యందంతటా ఒక్క భాషయు ఒక్క పలుకును ఉండెను. చిన్న మాట ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, సర్వజ్ఞుడా, సర్వశక్తిమంతుడా, సర్వవ్యాపి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈవేళ కూడా మరొక్కసారి దయపాలించి మా మధ్యకు ఏతించి నాతో మాతో నీ లేఖన స్వరమెత్తి మాటలాడమని, మాకు సత్యమును ప్రత్యక్షపరచమని, సత్యమార్గమున, నిత్య మార్గమున, మోక్ష మార్గమున, జీవ మార్గమున మమ్ము నడిపించమని యేసు అతి పరిశుద్ధ నామంలోనే స్తుతించి ప్రార్థిస్తున్నాము త్రియేక దేవా. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, ఈ లోక చరిత్ర ఆరంభంలో ఉండిన ఒకానొక వాస్తవ పరిస్థితిని గూర్చి బైబిల్ గ్రంథం ఈ రీతిగా చెబుతుంది, మనకు తెలియజేస్తుంది. అదేమిటంటే, ఒకానొక సమయములో భూమి యందంతటా ఒక్క భాషయు ఒక్క పలుకును ఉండెను. ఇవాళ చూస్తే ఎన్ని భాషలు ఉన్నాయి, వందల కొలది, వేల కొలది లాంగ్వేజెస్ అండ్ డయాలెక్ట్స్ ఉన్నాయి. అనేక భాషలకు లిపి అంటూ లేని భాషలు కూడా ఉన్నాయి. లిపి కలిగిన భాషలే వందల కొలది అని పెద్దలు చెబుతూ ఉన్నారు. కానీ ఒకప్పుడు ఇన్ని భాషలు లేవు. మన వాళ్ళు చెప్తారు మానవ జాతి ఎలా పుట్టిందంటే, మానవ జాతిని చెప్పడం మానేసి, మానవ జాతిని గూర్చి వివరించడం మానేసి, ఒట్టి మన దేశంలోని డెబ్భై శాతాన్ని గూర్చే చెబుతారు. బ్రహ్మ శిరస్సున బ్రాహ్మణుడు పుట్టాడు, భుజాల్లో నుండి క్షత్రియుడు పుట్టాడు, ఉదరములో నుండి వైశ్యుడు పుట్టాడు, పాదాల్లో నుండి శూద్రుడు పుట్టాడు, చాతుర్వర్ణ సమాజం అని మన దేశం సమస్యే చెబుతున్నారు, మన దేశపు పరిస్థితినే చెబుతున్నారు. చైనా వాళ్ళు, జపాన్ వాళ్ళు, యూరోపియన్ దేశాల వాళ్ళు, ఆఫ్రికన్ దేశాల వాళ్ళు, ఆంగ్లో సాక్సన్ పీపుల్, మంగోలియన్ తెగ తెగలు అనేకం ఉన్నాయి. మంగోలియన్ చిన్న కళ్ళు ఉంటాయి వాళ్ళకి. వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చారు అంటే దాని గురించి ఊసే మన వాళ్లకు తెలియదు. కానీ జగద్గురువులు, జగత్ ఎలా పుట్టిందో తెలియదు కానీ జగద్గురువులు. ఎంత హాస్యాస్పదమైన సంగతి. అసలు మానవ జాతి ఎలా పుట్టిందో తెలియని వాడు మోక్ష మార్గం ఎలా చెబుతాడు? అసలు మనుషులు ఎందుకు ఆలోచించుకోవడం లేదు? మనుష్య జాతి ఎలా పుట్టింది, ఇప్పుడున్న స్థితికి ఎలా చేరుకున్నది అనేది చెప్పలేరు. కానీ మనం మోక్షానికి ఎలా వెళ్ళాలో చెబుతారట. ఆరంభం తెలియని వాడికి అంతం ఎలా తెలుస్తుంది? మనుషుల ఇంగితం ఏమైపోయింది? అలాంటి వాళ్ళని ఎందుకు నమ్ముతున్నారు అసలు? ప్రతి వాళ్ళు ఎవరికి వాళ్ళు ఆలోచించుకోవాల్సిన అవసరం ఉండదని నేను విన్నవిస్తున్నానంతే. బైబిల్ గ్రంథంలో మానవ జాతి యొక్క అసలైన ఆవిర్భావం, వాస్తవమైనటువంటి మానవ జాతి పుట్టుక ఎలా జరిగిందో, మానవ జాతి ఎన్ని జాతులుగా, ఎన్ని భాషలు సంస్కృతులు కలిగినటువంటి జాతిగా ఎలాగా మానవ జాతి పరిణమించిందో బైబిల్ గ్రంథం ఒకటి మాత్రమే మనకు స్పష్టంగా సశాస్త్రీయంగా నిరూపణలతో ఆధారాలతో తెలియజెపుతుంది. బైబిల్ గ్రంథంతో సాటి అయిన గ్రంథం ఉన్నదా? దీన్ని బూత్ పుస్తకం అని, అపవిత్ర గ్రంథమని అవాకులు చెవాకులు పేలుతున్నటువంటి మతోన్మాద శునకాలు, మతోన్మాద గ్రామసింహాలు, వాళ్ళ స్థాయి ఎక్కడ, వాళ్ళు ఎక్కడ, బైబిల్ గ్రంథం ఎంత ఎత్తున ఉన్నది అసలు? ప్రియ మిత్రులారా, బైబిల్ను దూషించినటువంటి ప్రతి ఒక్కడు బుద్ధిహీనుడే. ఎందుకంటే బైబిల్ మాత్రమే అసలైన చరిత్రను చెబుతున్న గ్రంథం. మానవ జాతి ఎలా పుట్టింది అంటే స్పష్టంగా బైబిల్ చెబుతోంది. దేవుడు తలలో నుండి, భుజాల్లో నుండి, తొడల్లో నుండి, కాళ్ళలోంచి అలా కాదు. మొట్టమొదటి మానవుణ్ణి దేవుడు, మొట్టమొదటి ప్ర ప్రథమ మానవుణ్ణి దేవుడు నేల మట్టితో చేశాడు. అందుకే భూమిలో ఉండే పద్నాలుగు రకాల మూలకాలు, భాస్వరము, గంధకము, కాల్షియము, ఇనుము, బంగారము, రాగి ఇలాంటివి ఎన్నెన్నో లోహాలు, భూమిలో ఉన్నటువంటి లోహాలు మానవ దేహంలో ఉన్నాయి. ఐరన్ డెఫిషియన్సీ అంటారు. మనకి ఎనిమియా, రక్తము, రక్తలేమి, మనకు రక్తము లేదని చెప్పినప్పుడు ఐరన్ టానిక్ ఇస్తారు. ఐరన్ ఇనుము మన దేహంలో ఎందుకు ఉంటుంది? వాటితో మేకులు చేసుకోవాలి, గోడలకు కొట్టుకోవాలి. మన దేహంలో ఐరన్ ఏంటి? నేల మట్టితో మానవ దేహము నిర్మించబడింది కనుక మట్టిలో ఉండే లోహాలన్నీ మన దేహంలో ఉన్నాయి. మొట్టమొదటి మనిషిని దేవుడు మట్టితో చేశాడు. అతని పక్కటెముకను తీసి నారిగా దేవుడు చేశాడు. వాళ్ళిద్దరి సంతానం కొంతకాలం వర్ధిల్లిన తరువాత ఈ లోకమంతా కలుషితమైపోయింది. ఆదికాండం ఆరవ అధ్యాయంలో సమస్త శరీరులు తమ తమ మార్గములను చెరిపివేసుకున్నారు. అప్పట్లో ఇతర లోకాల జీవులు వచ్చి మానవ స్త్రీలతో సంబంధం పెట్టుకుని రాక్షస ప్రమాణం కలిగినటువంటి రాక్షసులను ఉన్నత దేహులను కన్నారు. వాళ్ళను నెఫీలులు అన్నారు. మానవ జాతి కలుషితం అయిపోయింది కనుక మానవ జాతినే మొత్తం నాశనం చేస్తే మరి దేవుని వాగ్దానం అనేది నెరవేరకుండా పోతుంది. ఆదాము హవ్వలు పాపం చేసినప్పుడు దేవుడు చెప్పాడు, ఒక టైం వస్తుంది, కాలము సంపూర్ణమైనప్పుడు పురుష ప్రమేయం లేకుండా కేవలం స్త్రీకే ఒకడు పుడతాడు. అతడు మానవ జాతి పతనానికి కారకుడైన సర్పాన్ని తల మీద కొట్టి తల చితగ్గొడతాడు. ఆ సర్పం అతన్ని కాటు వేస్తుంది, అతడు మరణిస్తాడు. ఆ మహాపురుషుడు తాను మరణిస్తూ ఈ సర్పాన్ని చిత్తగొట్టి మానవ జాతిని రక్షిస్తాడు, విమోచిస్తాడు, ఉద్ధరిస్తాడు అని ఆదికాండం మూడు పదిహేనులోనే ఆది పితరులకే చెప్పాడు. ఇప్పుడేమో గ్రహాంతర జీవులు వచ్చి మూడవ అధ్యాయం దాటినాక ఐదు ఆరు అధ్యాయాల్లో గ్రహాంతర జీవులు వచ్చేసి మనుష్య జాతి రక్తాన్ని కలుషితం చేశారు. మొత్తం జాతిని నాశనం చేయొచ్చు. కొత్త మట్టి ముద్ద తీసుకుని కొత్త ఆదామును చేయొచ్చు. మట్టే లేదా? ఉందిగా. కానీ మనుష్య జాతి మొత్తాన్ని సంహరిస్తే ఆదాముకు దేవుడు చేసిన వాగ్దానం ఒట్టిదైపోతుంది. మనుష్య జాతి బ్రతికే ఉండాలి, కానీ ఈ రాక్షస జాతి అంతరించాలి. అందుకని దేవుడు మహాజల ప్రళయాన్ని రప్పించి మనుష్య జాతిని, రాక్షస జాతిని నాశనం చేయాలనుకున్నాడు. అయితే అందులో కలుషితం కాకుండా మిగిలి ఉన్నటువంటి దేవుని యందు భయము భక్తి కలిగినటువంటి నోవహు అనే ఒక భక్తుడు కుటుంబాన్ని, నోవహు, అతని భార్య, ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు, మొత్తం ఎనిమిది మందిని ఒక ఓడలో దేవుడు కాపాడి నీటిలో మునిగి నశించే అవకాశం ఉన్నటువంటి జీవరాశులన్నిటినీ కొంత కొంత మేరకు పవిత్ర జంతువులైతే మరి ఏడేసి ఏడేసి జతలు, మామూలు జంతువులు పక్షులైతే పోతూ పెంటి పోతూ పెంటి, అలాగున ఆ పెద్ద ఓడలో ఈ జీవరాశులను నోవహు కుటుంబాన్ని దాచి భద్రపరిచి మహాజల ప్రళయాన్ని రప్పించి భూమి మీద ఉన్న జీవరాశులందరినీ నాశనం చేశాడు. ఆ నోవహు యొక్క సంతానములో నుండి, అంటే అతని కొడుకులైన షేము, హాము, యాపెతు అనే ముగ్గురు కుమారులలో నుండి లోకమందలి సకల వంశములు వ్యాపించినవి. ఇది బైబిల్ చెబుతున్న వాస్తవ చరిత్ర. ఒక విధంగా ఆదాము మూల పురుషుడు, ఇప్పుడున్న మానవ జాతికి నోవహు మూల పురుషుడు. నోవహు యొక్క ముగ్గురు కొడుకులు షేము, హాము, యాపెతు మూల పురుషులు. ఆది కాండము తొమ్మిది పంతొమ్మిది. నోవహు కుమారులు షేము, హాము, యాపెతు వారు. పద్దెనిమిదవ వచనం పంతొమ్మిదిలో ఈ ముగ్గురు నోవహు కుమారులు, వీరి సంతానము భూమి అంతటా వ్యాపించెను. ద్రావిడులైనా ఆర్యులైనా ఎవరైనా సరే ఈ నోవహు యొక్క ముగ్గురు కొడుకులలో నుండి వచ్చిన వాళ్ళే. ఇది వాస్తవ చరిత్ర. గ్రహాంతర జీవులు మళ్ళీ దాపురించారు. రెండవసారి మళ్ళీ రాక్షసులు పుట్టుకొచ్చారు. దేవుడు కరుణామయుడు. మొదటిసారి జరిగిన ఆ విపత్తును, జలప్రళయాన్ని చూసి సంతాపపడి ఇంకెప్పుడు కూడా నేను నీటి వరద చేత లోకాన్ని నాశనం చెయ్యను అని దేవుడు ప్రమాణం చేసేశాడు. ఆ ప్రళయం తర్వాత మళ్ళీ రాక్షసులు పుట్టారు. ఆ సమయంలో పుట్టిన ఒక మహాబలశాలి నిమ్రోద్ అనేవాడు భూలోకానికంతటికి రాజు అయ్యాడు. అప్పటిదాకా ఒక్క భాష మాట్లాడుతున్నారు. ఆదాము హవ్వలు మాట్లాడిన భాషే నోవహు మాట్లాడాడు. నోవహు మాట్లాడిన భాషే ఆ ముగ్గురు కొడుకులు షేము, హాము, యాపెతు మాట్లాడారు. భూమి ఎందంతా ఒక్క భాష ఒక్క పలుకుండెను. మనవాళ్ళు చెప్తారు, దేవుని శిరస్సున బ్రాహ్మణుడును భుజాల్లో క్షత్రియుడు, ఉదరంలో నుండి వైశ్యుడు, పాదాల్లో నుండి శూద్రుడు పుట్టాడని చెబుతారు. కానీ మరి వాళ్ళ జాతులు వర్ధిల్లడానికి భార్యలు ఎక్కడి నుంచి వచ్చారో చెప్పరు. వాళ్ళు ఏ భాష మాట్లాడారంటే సంస్కృతం అని చెబుతారు, ఎందుకంటే దేవభాష కనుక. మరి ఇంగ్లీషు, జర్మనీ భాష, ఫ్రెంచ్ భాష ఎక్కడి నుంచి వచ్చాయి? అరబిక్ భాష ఎక్కడి నుంచి వచ్చింది అంటే జనని సంస్కృతంబు సకల భాషలకని చెప్పుకుంటారు. కానీ అది తప్పు. భాషల్లో కుటుంబాలు ఉన్నాయని భాషాశాస్త్రం చెబుతుంది. లింగ్విస్టిక్స్ అనే ఒక సైన్స్ ఉన్నది, ఒక శాస్త్రం ఉంది. మానవ భాషలన్నింటినీ మూడు వర్గములుగా, కుటుంబములుగా విభజించారు. షేము పిల్లలు మాట్లాడింది సెమైటిక్ లాంగ్వేజెస్, హాము పిల్లలు మాట్లాడిన భాష, ఆ భాషా కుటుంబములన్నీ భాషలన్నీ కలిసి హామైటిక్ లాంగ్వేజెస్, జాపెతు పిల్లలు మాట్లాడిన ఆ భాషలన్నీ కలిసి జాఫెటైటిక్ ఫ్యామిలీస్, జాఫెటైటిక్ లాంగ్వేజెస్. ఈ యాపెతు పిల్లలు మాట్లాడిన భాషలోనే జర్మనీ, ఫార్సీ భాష, ఫార్సీ నుండి వచ్చింది సంస్కృతం భాష. ఇది శాస్త్రం. మనకు నిరూపణలు ఉన్నాయి, దీనికి బోలెడన్ని ఆధారాలు ఉన్నాయి. కనుక ప్రియులారా, బైబిల్ చెబుతున్న చరిత్ర సత్యం. అయితే ఈ భాషలన్నీ ఏర్పడక ముందు ఒకే భాష ఉండింది భూమి మీద. ఆ ఒక్క భాష అనేక భాషలుగా చిట్లిపోయింది. దేవుడే అలా చేశాడు. ఎందుకంటే ఒక భాషగా ఉంటూ, ఒక్క పలుకు మాట్లాడుతూ, ఒక భాష మాట్లాడే ప్రజలుగా ఉంటూ వాళ్ళందరూ ఒక రాజ్యాన్ని స్థాపించుకున్నారు. ఆదికాండం పదకొండవ అధ్యాయము ఆరో వచనం, ఇదిగో జనము ఒక్కటే, వారికందరికి భాష ఒక్కటే, కనుక వారి భాష తారుమారు చేద్దామని దేవుడు అనుకున్నాడు. ఎందుకంటే ఇది దేవుడు చేసిన దుర్మార్గము, అన్యాయము అనుకోకండి, అజ్ఞానంతో ఆలోచించకండి. దేవుడు చేసిన గొప్ప కార్యం, కృపాకార్యం ఇది, దయగల కార్యం ఇది. భాషలు తారుమారు చేయకపోతే మానవ జాతి మొత్తాన్ని నాశనం చేయాలి. ఎందుకంటే వాళ్ళందరూ నిమ్రోదుగాన్ని ఆరాధిస్తున్నారు. వాడు చెప్పుకున్నాడు, నేనే దేవుణ్ణి, నన్ను ఆరాధించండి, లేకపోతే చంపేస్తానని. వాడు కట్టించిన ఈ బాబెలు గోపురం యొక్క పునాదులు ఏనాటికి ఇరాక్లో ఉన్నాయి, మీరు వెళ్ళి చూడొచ్చు. ఏనాటికి ఉన్నాయి ఇదే పునాదులు, పురాతత్వ త్రవ్వకాల్లో బయటపడ్డాయి. క్రీస్తుకు పూర్వం మూడు వేల ఏళ్ల నాటి బాబెలు గోపుర పునాదులు. ప్రియమిత్రులారా, వాళ్ళందరూ కలిసి ఒక అబద్ధ మతాన్ని, అసత్య దేవుణ్ణి కొలుస్తున్నారు. వాళ్ళందరినీ నాశనం చేస్తే మళ్ళీ రక్షకుడు పుట్టేదాకా మరి మానవ జాతి బ్రతకాలిగా, మళ్ళీ దేవుని మాట అబద్ధం అయిపోతుంది. కాబట్టి మానవ జాతి బ్రతుకుండాలి, ఈ అసత్య మతము కొనసాగకూడదు. అందుకు దేవుడు భాషలు తారుమారు చేశాడు. అయితే బైబిల్ చెబుతుంది, ఇన్ని భాషలుగా, ఇన్ని సంస్కృతులుగా విడిపోయినటువంటి ఈ మానవ జాతి మళ్ళీ ఒక్క దేశం అయిపోతుంది, ఒక్క జనాంగం అయిపోతుంది, ఒక్క జాతిగా ఒకే ప్రభుత్వం కిందకు వచ్చేస్తుందని బైబిల్ చెబుతోంది. ప్రసంగి గ్రంథము మొదటి అధ్యాయము తొమ్మిదో వచనంలో, మునుపు ఉండినదే ఇక ఉండబోవున్నది, మునుపు జరిగినది ఇక జరగబోవున్నది, సూర్యుని క్రింద నూతనమైనది ఏదియూ లేదంటున్నాడు. ఇదే ప్రసంగి గ్రంథం మూడవ అధ్యాయం పదిహేనో వచనంలో, ముందు జరిగినదే ఎప్పుడును జరుగును, జరగబోవునది పూర్వమందు జరిగినదే, జరిగిపోయిన దానిని దేవుడు మరల రప్పించును. బైబిల్ గ్రంథం తేటగా మాట్లాడుతుంది. ఒకప్పుడు లోకమంతా ఒకే రాజు కింద, ఒకే ప్రభుత్వం క్రింద ఒక్క జనాంగంగా బ్రతికారు. అంత్యకాలములో ఈ లోకం, ఈ యుగం అంతమైపోయే సమయం వచ్చినప్పుడు మళ్ళీ ఈ భూలోకానికి ఒక రాజు వస్తాడు. వాడు భయంకర నియంతగా ఉంటాడు, క్రూరమైన మృగము లాంటి వాడుగా ఉంటాడు. ఈ లోకమంతా వాడు పరిపాలిస్తాడు. ఎంతో తెలుసా? నలభై రెండు నెలలు అనగా మూడున్నర సంవత్సరాలు మాత్రమే వాడు పరిపాలిస్తాడు. ఆ తర్వాతనే యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి రెండవసారి వచ్చి వెయ్యి సంవత్సరాల నీతి పరిపాలన స్థాపిస్తాడు. ఆ ప్రపంచ నియంతను వాని అనుచరులను సంహరించి అగ్నిగుండంలో పడవేసి ఒకప్పుడు సిలువలో మరణించి మళ్ళీ లేచినటువంటి ఆ నజరేయుడు ప్రపంచ చక్రవర్తిగా వెయ్యి సంవత్సరాలు పరిపాలిస్తాడు. అయితే యేసు పరిపాలించకముందు ఇంకొకడు పరిపాలిస్తాడు. వాడు సాతాను కుమారుడై ఉంటాడు, నిమ్రోదు యొక్క పునరవతారమై ఉంటాడు, రీఇన్కార్నేషన్ ఆఫ్ నిమ్రోదు. ఈ ఆదికాండం పదకొండులో ఎవడైతే బాబెలు గోపురం కట్టి నేనే దేవుణ్ణి అని చెప్పుకున్నాడో వాడే మళ్ళీ వస్తాడు భూమి మీదకి. ఒక చనిపోయిన రాజు మృతదేహంలోనికి వచ్చి, ఇదిగో నేను చచ్చిపోయి లేచాను, యేసు చనిపోయి లేచాడని ఒట్టి కళ్ళబొల్లి కబుర్లు చెబుతున్నారు క్రైస్తవులు, నన్ను చూడండి, మీ అందరి కళ్ళ ముందు చనిపోయి బ్రతికాను అంటాడు. వాస్తవానికి వాడు చనిపోయి బ్రతకడం కాదు, వేరొక రాజుగారి శవంలో ఈ నిమ్రోద్ ఆత్మ దూరుతాడు. ఫేక్ రిజరక్షన్, నకిలీ రిజరక్షన్, నకిలీ పునరుద్ధానం చేసి ప్రజలందరినీ నమ్మించి నేనే దేవుణ్ణని చెప్పి భూలోకాన్ని భయంకరంగా కర్కశంగా పరిపాలిస్తాడు. ప్రపంచ ఏక ప్రభుత్వం రాబోతుంది. ప్రపంచ ఏక ప్రభుత్వం ఎందుకు వస్తుంది? ఎలా వస్తుంది? భూ ప్రజలందరూ ఎలాగ అంగీకరిస్తారు? ఎవడైనా ఒకడు వచ్చి ఇప్పుడు ఎవరైనా ఒక దేశపు అధికారి ఎవరైనా ఉండి, ఒక దేశపు రాజుగారు ఉండి, నేనే భూలోకమంతటికి రాజును, నన్ను మీరందరూ మొక్కండి, ఆరాధించండి, నన్నే రాజుగా అంగీకరించమని చెబితే ఎవరైనా వింటారా? నువ్వు నీ దేశాన్ని ఏలుకోవయ్యా, మాకు నువ్వు ఎట్లా రాజు అవుతావు అని అనరా మరి? కానీ అంత్య దినాలలో భూ ప్రజలందరూ కలిసి మాకు ఏక ప్రభుత్వం కావాలి అని ముక్త కంఠంతో అడగబోతున్నారు. ఇవన్నీ మీరు రేపు ఎల్లుండి వచ్చే కొన్ని సంవత్సరాలలో, భవిష్యత్తులో, సమీప భవిష్యత్తులో మీరు చదవబోతున్న న్యూస్ పేపర్ హెడ్లైన్స్ నేను బైబిల్లో నుండి చెప్తున్నాను. బైబిల్ని చూసి నవ్వకండి, అగ్నిగుండం పాలవుతారు. బైబిల్ని దూషించకండి, నరకాగ్నిలో పడిపోతారు. బైబిల్ని చూసి మీరు చులకనగా ఎంచకండి. ఇది సత్యదేవుడు రాసి పంపినటువంటి డాక్యుమెంట్, టుమారోస్ న్యూస్ పేపర్. ఈ లోకానికి ఏం జరగబోతుందో బైబిల్ చెబుతుంది. యేసును నమ్మకుండా చచ్చిపోతే నీకేం జరుగుతుందో బైబిల్ చెబుతోంది. జాగ్రత్త. బైబిల్ చెబుతోంది భవిష్యత్తులో లోక ప్రజలందరూ కలిసి మాకు ఏక ప్రభుత్వం కావాలి అని మొరపెట్టుకుంటారు. అప్పుడు ఏక ప్రభుత్వం స్థాపించే ధైర్యము, సత్తా, సామర్థ్యం ఏ దేశానికి లేదు గనక అరబ్ ప్రపంచంలో పది మంది రాజులు కలిసి దశరాజ్య కూటమిగా ఏర్పడి, టెన్ నేషన్ కాన్ఫెడరేషన్గా ఏర్పడి వాళ్ళు ప్రభుత్వాన్ని స్థాపిస్తారు. ప్రపంచ ప్రజలు స్వాగతిస్తారు. ఇలాగా ప్రపంచ ప్రజలందరూ మాకు ఏక ప్రభుత్వం కావాలని అడగడానికి కారణం ఒక ఘోరమైన యుద్ధం జరగబోతుంది. ఘోరమైన యుద్ధం జరగబోతుంది. ఆ ఘోర యుద్ధం యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో ముందుగా చెప్పబడింది. రష్యా, ఇరాన్, జర్మనీ, లిబియా, ఇంకా వాళ్లకున్నటువంటి మిలిటరీ మిత్ర దేశాలు, సైనిక మిత్ర దేశాలు, మిలిటరీ అలాయిస్ అందరూ కూడా దాదాపు కోటి మందికి మించి, నేను నా అంచనా అది కోటి రెండు కోట్ల మంది సైన్యం. కొంతమంది భూమార్గంలో వస్తారు, మరికొంతమంది ఆకాశ మార్గంలో వస్తారు. ఇజ్రాయెల్ మీద మూకుమ్మడిగా దాడి చేస్తారు. దేవుడే యుద్ధాన్ని జరిగిస్తాడు, దేవుడే రప్పిస్తాడు. వాళ్ళు రండర్రా మీరు నా ప్రజలైన ఇశ్రాయేల్ మీదకి యుద్ధానికి రమ్మని యెహోవా దేవుడే రప్పిస్తాడు. ఎందుకంటే వీళ్ళందరినీ నాశనం చేయడం ద్వారా ఇశ్రాయేలు దేవుడే నిజమైన దేవుడని ప్రపంచానికి నిరూపించాలని దేవుడు ఈ పని చేస్తానని దేవుడు ముందుగానే చెప్పాడు. చూడండి, యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడు, నేను యెహోవానై ఉన్నానని అన్యజనులు అనేకులు తెలుసుకొనున్నట్లు నేను ఘనత వహించి నన్ను పరిశుద్ధపరచుకొని వారి ఎదుట నన్ను తెలియపరచుకొందును. ఎలాగా? ఈ రష్యా మిత్ర దేశాల సైన్యాలను దేవుడే వచ్చి యుద్ధం చేసి మానవాతీత యుద్ధాయుధాలంటే పంచభూతములనే ఆయుధాలు ఉపయోగించి దేవుడు నాశనం చేస్తాడు. భూకంపము, అగ్ని ఆకాశం నుంచి కురవటం, వడగండ్లు, ప్రళయమైన వాన, వాళ్ళకు మతిస్థిమితం తప్పించి సైనికులు, రష్యా సైనికులు ఒకరినొకరు చంపుకునేటట్టు చేయడం, ఇలాగా ఏడు విధాల ఆయుధాలతో దేవుడు యుద్ధం చేసినప్పుడు ఇశ్రాయేలు పక్షంగా వాళ్ళ దేవుడే యుద్ధం చేశాడని న్యూస్ పేపర్స్ రాస్తాయి. ప్రపంచ ప్రజలు అనేకులు తెలుసుకుంటారు ఇస్రాయేల్ దేవుడే దేవుడని. నేను చెబుతున్నాను, ఇప్పుడు నవ్వుకుంటారో నమ్ముతారో మీ ఇష్టం. Just keep watching the newspapers and news channels. చూస్తూ ఉండండి. త్వరలోనే రష్యా దండయాత్ర చేస్తుంది ఇజ్రాయెల్ మీద. ఇజ్రాయెల్ మీదకి రష్యా రావడానికి ముందు ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ హమస్ దాడులు, ఇజ్రాయెల్ యొక్క రిటాలియేషన్, ఇవన్నీ నాంది పలుకుతున్నాయి. ఇప్పుడు మధ్యప్రాచ్యంలో ఇజ్రాయేలుకు గాజాలో ఉన్న ఉగ్రవాదులకు జరుగుతున్న యుద్ధము ఈ యెహెజ్కేలు ముప్పై ఎనిమిదిలో ఉన్న రష్యా ఇన్వేషన్కి ఇది నాంది పలుకుతోంది. ప్రస్తుతం జరుగుతున్న యుద్ధంలో ఇజ్రాయెల్ తప్పక గెలుస్తుంది. కానీ మళ్ళీ ఒక యుద్ధం జరుగుతుంది, మళ్ళీ ఒక యుద్ధం జరుగుతుంది, అనేక యుద్ధాలు జరుగుతూ అరబ్బు దేశాలన్నీ ఒకటొకటిగా బలహీన పడిపోతాయి. ఆ తర్వాత ఇజ్రాయెల్ నాకు తిరుగులేదు, నాకు ఎదురే లేదని విర్రవీగుతూ నిర్భయంగా నివసిస్తారు. ఆ సమయంలో రష్యా దండెత్తి వచ్చి నాశనం అయిపోతారు వాళ్ళందరూ కూడా. అప్పుడు ఈ ఘోర యుద్ధాన్ని చూసి ప్రజలందరూ మాకు ఏక ప్రభుత్వం ఉండాలి. రెండు గవర్నమెంట్స్ ఉన్నంతకాలం యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి. లోకానికి ఒకే గవర్నమెంట్ ఉంటే పోరాడడానికి ఇంకో గవర్నమెంట్ లేనప్పుడు యుద్ధం ఎలా జరుగుతుంది? మాకు యుద్ధము లేని ప్రపంచాన్ని నిర్మించి ఇవ్వండి ప్రపంచ నాయకులారా, దయచేసి దండం పెట్టుకుంటాం, ఏక ప్రభుత్వం ప్రపంచానికి ఇవ్వండి అని అడుగుతారు. అప్పుడు పది అరబ్బు దేశాలు వస్తాయి, కూటమి ఒక ప్రభుత్వాన్ని స్థాపిస్తారు, సంకీర్ణ ప్రభుత్వం. నలభై రెండు నెలల తర్వాత అసలైన క్రీస్తు రక్షకుడు, రెండు వేల ఏళ్ల కిందట చనిపోయి లేచిన మృత్యుంజయుడు ఆయన భూమి మీదకి వచ్చి ఆ ప్రపంచ నియంతను చంపేసి తర్వాత ఈ భూప్రపంచాన్ని శాంతి, నీతి, ఆనందం, ఆరోగ్యం, వర్ణించనలవి గాని మహిమానందముతో ఈ భూమిని వెయ్యి సంవత్సరాలు యేసు పరిపాలిస్తాడు. కథలు చెప్పడం లేదు, భవిష్యత్తు చరిత్ర చెబుతున్నాను. అప్పటిదాకా మీరు బ్రతుకుండాలని, ఎవరిని చూచి ఇప్పుడు నేను చెప్పింది సత్యమని ఏ బైబిల్లో నుంచి నేను చెప్పానో ఆ బైబిల్ రాసి మనకిచ్చిన దేవుడే నిజమైన సర్వశక్తిమంతుడైన సృష్టికర్త అయిన దేవుడని, ఆయనే నజరేయుడని యేసని మీరు గ్రహిస్తారని నేను ఆశిస్తూ ఎదురు చూస్తున్నాను. మీ కళ్ళ ముందు జరిగినప్పుడైనా యేసును నమ్మి బాప్తిస్మం పొంది రక్షణ పొందండి. దేవుడు మీకు అటువంటి జ్ఞానం అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా మహాపరిశుద్ధ తండ్రి, నీ వాక్యం పంపించావు, నీకు వందనాలు. మునుపు జరిగిందే మళ్ళీ జరగబోతుంది. ఒకప్పుడు భూమి మీద ఏక ప్రభుత్వం ఉండింది, మళ్ళీ అంత్యకాలంలో ఏక ప్రభుత్వం రాబోతుందని మీరు స్పష్టంగా ప్రవచించినారు. మీకు స్తోత్రం. ఈ సంగతులు జరగడానికి కొన్ని సంఘటనలు వరుస క్రమంలో జరగాలి. దాంట్లో మొట్టమొదటిది ఈ గాజా స్ట్రిప్ నుండి జరిగిన దాడి, ఇజ్రాయెల్ గాజాలోని హమస్ యుద్ధము, ఇజ్రాయెల్ ప్రభుత్వానికి హమస్ ఉగ్రవాదులకు జరుగుతున్న యుద్ధం ఒక నాంది అని మీరు తెలియపరిచినందుకు నీకు వందనాలు. వింటున్న వారిలో పవిత్రమైనటువంటి జ్ఞానోదయము, భయము కలిగించండి. అందరూ రక్షణ పొందడానికి సహాయం చేయండి. బైబిల్ దేవుని గూర్చి చులకనగా ఎంచిన వారు వాస్తవాన్ని గ్రహించి మారు మనసు పొందుటకు సహాయం చేయండి. రక్షణ పొందుటకు ప్రతి ఒక్కరిని కనికరించండి. యేసు పరిశుద్ధ నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. May God bless each one of you.